ఇజ్రాయెల్-ఇరాన్ యుద్ధం ఎనిమిదో రోజుకు చేరింది. యుద్ధ విమానాలతో ఇజ్రాయెల్ విరుచుకుపడుతుండగా క్షిపణులతో ఇరాన్ దీటుగా బదులిస్తోంది. ఇవాళ కూడా ఇరాన్ దాడులతో ఇజ్రాయెల్లోని పలు ప్రాంతాలు దద్దరిల్లాయి. దక్షిణ ఇజ్రాయెల్ లక్ష్యంగా ఇరాన్ దాడులు చేసింది.
ఇరాన్పై ఇజ్రాయెల్ భీకర దాడులు కొనసాగుతున్నాయి. మధ్య టెహ్రాన్ ప్రాంతంలో 60కి పైగా యుద్ధ విమానాలతో ఇజ్రాయెల్ విరుచుకుపడింది. ఈ దాడుల్లో ఇరాన్ అణు పరిశోధన సంస్థ ప్రధాన కార్యాలయం ధ్వంసం చేసినట్లు ఐడీఎఫ్ పేర్కొంది. డజన్ల కొద్దీ సైనిక ఆయుధ స్థావరాలను నాశనం చేసినట్లు తెలిపింది. క్షిపణి తయారీ కేంద్రాలు, ముడి ఖనిజాల ప్లాంట్లు, అణు మూలకాలను తయారు చేసే R&D కేంద్రం, ఇస్ఫహాన్లో ఏరియల్ డిఫెన్స్ సిస్టంపై దాడులు నిర్వహించినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. తమ దేశంపైకి ప్రయోగించేందుకు సిద్ధంగా ఉన్న 3 మిసైల్ లాంచర్లను ధ్వంసం చేశామని, వాటిని ప్రయోగించేందుకు సిద్ధం చేస్తున్న మిలిటరీ కమాండర్ కూడా ఆ దాడుల్లో చనిపోయాడని ఇజ్రాయెల్ తెలిపింది. మరోవైపు ఇజ్రాయెల్ ప్రయోగించిన అనేక డ్రోన్లు నివాస భవనాలను తాకి విధ్వంసం సృష్టించినట్లు తెలుస్తోంది. ఇజ్రాయెల్ దాడుల్లో 5 ఆసుపత్రులు దెబ్బతిన్నాయని ఇరాన్ రెడ్ క్రెసెంట్ తెలిపింది. సమీప ప్రాంతాల్లోని భవనాల అద్దాలు పగిలాయని, రోగులు తీవ్ర భయభ్రాంతులకు గురయ్యారని పేర్కొంది. ఇజ్రాయెల్ దాడులకు క్షిపణులతో ఇరాన్ కూడా దీటుగా బదులిస్తోంది. ఇజ్రాయెల్ దక్షిణ ప్రాంతాలే లక్ష్యంగా టెహ్రాన్ భీకరంగా విరుచుకుపడింది. గురువారం బీర్ షెబాలోని ప్రధాన ఆసుపత్రిపై దాడులు జరిపిన ఖమేనీ సేనలు మరోసారి ఆ ప్రాంతాన్ని లక్ష్యంగా చేసుకున్నాయి. గావ్యామ్ నెగెవ్ టెక్ పార్క్ భవనాన్ని టెహ్రాన్ క్షిపణి పాక్షికంగా ధ్వంసం చేసింది. ఆ ప్రాంతంలోని కార్లు మంటల్లో కాలి బూడిదయ్యాయి. సమీప భవనాల అద్దాలు పగిలిపోయాయి. ఆ ప్రాంతంలో దట్టమైన నల్లని పొగలు వ్యాపించిన దృశ్యాలను ఛానళ్లు ప్రసారం చేశాయి. గురువారం ఇదే ప్రాంతంలో సొరోకా ఆసుపత్రి ధ్వంసమైంది. 274 మంది ఇజ్రాయేలీలు గాయపడ్డారు. పౌరుల ఆవాసాలే లక్ష్యంగా ఇరాన్ దాడులకు తెగబడుతోందని ఇజ్రాయెల్ ఆరోపిస్తూ ఉండగా, బీర్ షెబాలో ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ కమాండ్ సెంటర్ లక్ష్యంగా దాడులు చేసినట్లు టెహ్రాన్ సైన్యం స్పష్టం చేసింది. ఇరాన్ క్షిపణుల రాకతో ఇజ్రాయెల్లో సైరన్లు మారుమోగాయి. భూగర్భ స్టేషన్లలో వేలాది మంది పౌరులు తలదాచుకున్నారు. బెడ్లు, స్లీపింగ్ బ్యాగ్లు, తినుబండారాలు, పెంపుడు జంతువులను తీసుకువచ్చి రాత్రిళ్లు బంకర్లలోనే బస చేస్తున్నారు. రామత్గాన్ నగరంలోని బంకర్లో 200 మంది ప్రజలు గుమిగూడారు. తాము కొన్ని రోజులుగా నిద్రపోవడం లేదని, దినదిన గండంగా తమ జీవితాలు మారాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇజ్రాయెల్ ప్రభుత్వం కూడా అక్కడ వైద్య సేవలతో పాటు ఫోన్ ఛార్జింగ్ కోసం ఏర్పాట్లు చేసింది. అణు ఒప్పందంపై చర్చలు జరిగే అవకాశాలు ఉన్నాయా లేదా అనే అంశం ఆధారంగా ఇరాన్పై దాడులకు సంబంధించి అమెరికా నిర్ణయం తీసుకుంటుందని శ్వేతసౌధం ప్రకటించిన వేళ పశ్చిమ దేశాలు అప్రమత్తమయ్యాయి. అమెరికా జోక్యం చేసుకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయనే భయాల మధ్య బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ సహా ఐరోపా సమాఖ్య నేతలు ఇరాన్ విదేశాంగ మంత్రితో చర్చలు జరపనున్నారు.